ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ హాస్టల్ విద్యార్థులకి మెస్ ఛార్జీలు మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పి ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున ఆంధ్రప్రదేశ్ బీసీ వెల్ఫేర్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ మల్లికార్జున I.A.S. గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సార్, మా బీసీ హాస్టల్ విద్యార్థులకి మీరు 38 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ 38 రూపాయల వల్ల ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఏ కూల్ డ్రింక్ షాపులో అయినా, ఏ రెస్టారెంట్లో అయినా, ఏ హోటల్లో అయినా, ఒక కిన్లీ వాటర్ బాటిల్ అయినా, ఒక బైలీ వాటర్ బాటిల్ అయినా, ఒక బిస్లెరీ వాటర్ బాటిల్ అయినా 20 రూపీస్ ఉంది సార్. కావున ఈ 38 రూపాయలకి ఏ సౌకర్యం కానీ, ఏ వసతులు కానీ, ఏ బ్యాళ్ళు కానీ, మంచి నూనె కానీ, ఉల్లిగడ్డలు కానీ, కూరగాయలు కానీ వచ్చే పరిస్థితి లేదు సార్. కావున తక్షణమే మీరు మా బీసీ హాస్టల్ విద్యార్థులకి మెస్ ఛార్జీలు 150 రూపాయలు చేయమని మేము డైరెక్టర్ గారిని అడిగితే స్పష్టంగా మాకు ఈ రోజు మా ఆంధ్రప్రదేశ్ బీసీ వెల్ఫేర్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ మల్లికార్జున I.A.S. sir గారు ఒకటే చెప్పడం జరిగింది. మంచి సూచన ఇవ్వడం జరిగింది, మంచి సలహా ఇవ్వడం జరిగింది. మీరు తక్షణమే ప్రభుత్వాన్ని మార్చుకోండి, ప్రభుత్వాన్ని మార్చుకొని కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకోండి అని చెప్పేసి స్పష్టంగా మాకు ఆయన మంచి సలహా ఇవ్వడం జరిగింది. కావున రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలు, బీసీ నాయకులు, బీసీ విద్యార్థులు, బీసీ యువత స్పష్టంగా అందరూ ఆలోచించుకోవాలి. ఒక I.A.S. అధికారే మీరు ప్రభుత్వాన్ని మార్చుకోండి, మీరు ప్రభుత్వాన్ని మార్చుకొని ఇంకో ప్రభుత్వాన్ని తెచ్చుకొని మీ బీసీలను అభివృద్ధి చేసే విధంగా మీరు చేసుకోండి అని చెప్పి చెప్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వము ఈ బీసీల పట్ల, ఈ బీసీ విద్యార్థుల పట్ల, ఈ బీసీ ప్రజల పట్ల, ఈ బీసీ నాయకుల పట్ల ఏ విధంగా కపట ప్రేమ చూపుతుందో ఒక్కసారి అందరూ కూడా ఆ మెదడులో ఆలోచించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఈ రోజు విజయనగరం జిల్లాలోన కొత్త వలసలోన బీసీ లేడీస్ హాస్టల్ విద్యార్థులు దాదాపుగా 60 మంది వరకు రైల్వే గేట్ కింద వాటర్ వస్తే దాటలేని పరిస్థితిలో ఉంది సార్. దాదాపుగా ఆ స్కూల్కి వచ్చేసి 6 కిలోమీటర్ల దూరంలోన ఆ పిల్లల హాస్టల్ ఉంది అని చెప్తే అడ్జస్ట్ అయిపోవాలి మీరు, ఎందుకు ఇది ఇంత భూతద్దంలో చూస్తున్నారు, అడ్జస్ట్ అయిపోవాలి, మాకు రాష్ట్రంలో 1130 హాస్టల్స్ ఉన్నాయి, మాకు అన్ని చాలా రకాల ప్రెజర్స్ ఉన్నాయి, అడ్జస్ట్ అయిపోయి ముందుకెళ్లాలని చెప్పే పరిస్థితి ఈ రోజు ఒక రాష్ట్రంలో అత్యున్నత అధికారి BC welfare director Shri Mallikarjuna sir గారు చెప్పారంటే ఈ రోజు కూటమి ప్రభుత్వము బీసీ విద్యార్థుల పట్ల ఏ విధంగా పక్షపాతి ఉంది అని మనమందరూ ఒకసారి స్పష్టంగా ఆలోచించుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా మనం ఈ ప్రభుత్వాన్ని ఒకటే తెలియజేస్తున్నాం, ఇటువంటి నిర్లక్ష్యమైన అధికారులను మీరు పోస్టులో పెట్టి, ఇటువంటి దోపిడీ అధికారులను మీరు పోస్టులో పెట్టి ఏ విధంగా ఈ బీసీలను అభివృద్ధి చెందాలనుకుంటున్నారు, ఆ విద్యార్థులకి పౌష్టికాహారం ఇవ్వక ఆ బీసీ విద్యార్థులను ఏమి చేయాలనుకుంటున్నారో మాకైతే అర్థం కాని పరిస్థితి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుకే ఈ రోజు విజయవాడ కేంద్రంగా మేము బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ముందే ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నాము. కానీ ఆయన అరాచకాలు చూస్తా ఉంటే, ఆయన మాటలు చూస్తా ఉంటే మా విద్యార్థి నాయకులకే భయం వేసింది. అందుకే ఈ రోజు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ ఎదురుగా, ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాకందరికీ దేవుడితో సమానము, స్వేచ్ఛ, సమానత్వం, మహాఅగ్ని జ్వలునికి ఆయన ప్రతీక. కావున భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ ముందే మేము ప్రెస్ మీట్ పెడితే మాకు పెద్ద భరోసా అని చెప్పేసి ఈ రోజు విజయవాడ కేంద్రంగా ఆయన విగ్రహం ముందు, ఆయన మేము దేవుడితో సమానం కొలిచే విగ్రహం ముందు మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కావున కూటమి ప్రభుత్వము తక్షణమే ఇటువంటి అధికారులను తొలగించి బీసీ హాస్టల్ విద్యార్థుల పట్ల ప్రేమ, అభిమానం, జాలి, దయ వాళ్ళ జీవితాల్లోకి చొచ్చుకొని పోయే అధికారులని అక్కడ వేసి మా బీసీ హాస్టల్ విద్యార్థుల మాన ప్రాణ రక్షణ కాపాడవలసిందిగా ఈ రోజు చేతులెత్తి అటువంటి ఆలోచన పాలకులకు ఇవ్వాలని చెప్పేసి చేతులెత్తి ఈ రోజు అంబేద్కర్ గారిని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. Thank you.